చాలా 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 టైట్ లైన్ ఇకే కమాన్ పూజన కూడా చూడట్లేదు ఎక్కడెక్కడ కూడా మతిలిటి బస్సులు ఎన్ని ఆఫీసర్ సార్ నేను అడిగా అక్కడ అలా కూడా స్టేజ్ ను అతి దగ్గర సమీపంగా ఇక్కడెక్కడ బైక్ పోస్తాము మతిలిటి సార్ సార్ మరి ఇప్పుడు టోటల్ గా ఎంత మంది ఉన్నారు టోటల్ ఎంత మంది ఉన్నారు మీతో ఆటో మేము మతో క్యాబ్స్ కూడా ఉంది 81 మంది ఉన్నారు సౌదా జాపకండి 91 మంది ఉన్నారు

उट विस्ट्री आफ एक्सटर्नल अफेरस एडे लोकल प्रस्ताव की एयरपोर्ट बारडर क्रासी शटन अरे डोट मज़े विधान तयम भारत देशों मैं सुन ऐस इपेन सर मिम्मेदी तेरीकोचे बासम मे कंगार पड़ा नंबर वन फिर Thank you. number 2 no, no, we are there amma nothing to worry amma second question meer andaru wise ag kada answer sir yes sir okay yena me okka mandi meer wise ag aitaru yes sir. okay yes, sir. so yes, sir. you stay yes, no, we will come back to you in 2 hours every 2 hours yes. we will touch base with you ఆ రాత్రికి చాలా తాళంగా కొంచెం చాలా బైక్ రైడ్ ఇకే ఇక్కడికి మా బోజరా కూడా చూడకపోతే ఇక్కడైలాగా ఎలానా కూడా మా తిలిటి బస్సులేనే ఆఫీసర్ సార్ నేను అడియా ఆపలా కొడండి ఇంజి అతిస్తుస్తా సమీపమే ఇక్కడైలాగా బైక్ పోస్తా మా తిలిటి సార్ సార్ మా ఇక్కడ టోటల్ గా ఎంత మంది ఉన్నారు టోటల్ ఎంత మంది ఉన్నారు మీతో ఆ టాక్ ఓమేమో మొత్తం ఫ్యామిలీతో ఉంటారండి ఈ 81 మంది ఉన్నారు సార్ అది అడిగితే కొడండి 91 మంది ఉన్నారు ప్రొవిన్సల్ కమండేకి ప్ర వాటర్ ఫుడ్ ఏంటి స్టేటస్ ఆ సర్ వాటర్ వాటర్ ఫుడ్ స్టేటస్ ఏంటండి ఆ వాటర్ సప్లై ప్రెజెంట్ మా వాటర్ వాళ్ళు మన ప్రొవైడ్ చేస్తన్నారు బట్ ఇక్కడ భోజనం మనకి మన ఫుడ్ అయితే దొరకడం కష్టం అయిపోయింది మేము ఓకే హౌ ఫార్ ద ఎంత దూరం మీరు కట్మండి ఎయిర్‌పోర్ట్ నుంచి ఎంత దూరం ఏ సార్ ఆ కిల్సా కరెక్ట్ ఆఫ్ లెవెల్ సార్ మనం కబాల్ లెవెల్ అమ్మ మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మ ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడ ఉన్నారు అక్కడనే ఉండండి మీరు ఎక్కడ ఉన్నారు యు హావ్ టు స్టే దేర్ అమ్మ మేము విల్ బీ ఇన్ టచ్ విత్ యు మేము కోఆర్డినేట్ చేస్తాం మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామా టైం టు టైం ఎవ్రీ టూ అవర్స్ రీచ్ అవుట్ మాల్ గిడ్ ఫీడ్బ్యాక్ నథింగ్ టు అండ్ కోఆర్డినేటింగ్ విత్ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ ఎక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతాలకి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయిన కనుక కరెంట్ ఐ డోంట్ హ్యావ్ ఎ మెకానిజం విధానం లేదు ఎందుకు తీసుకొచ్చిన దానికి కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము యాజ్ సున్ యాజ్ ఇట్ ఓపెన్ సార్ మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాస్ని మేము తీసుకుంటాం మేము కంగారు పడము అది నెంబర్ వన్ థాంక్యూ నంబర్ 2 నో రియర్ డర్ మద థింగ్ టు వరీ అమా సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా ఐ డోంట్ సర్ yes sir okay ఎవరైనా ఒక మని మీరు వైజాగ్ చేస్తారు అంతే కదా మ yes sir. okay సో యు స్కేవే రియారుమ యు విల్ కమ్ బ్యాక్ టు యు ఇన్ 2 అవర్స్ ఎవరీ 2 అవర్స్ విల్ టచ్ బేస్ విత్ యు సో థాంక్యూ సో మచ్ సర్ థాంక్యూ థాంక్యూ సర్ థాంక్యూ సర్ జై హింద్ థాంక్యూ సర్ థాంక్యూ